Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మీకోసం ప్రార్థించాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ప్రార్థన మన యొక్క జీవితాలను, మన పరిస్థితులను మారుస్తుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. అందరూ కూడా ప్రార్థన నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటామో మన ముందున్న ప్రతి పరిస్థితిని కూడా మనం ఎదుర్కోగలం. కాబట్టి ఈ చిన్ని ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు. తండ్రి, ఈరోజు సజీవంగా ఉన్నాము అనంటే నీవు మా ఎడల చూపిన కృప. ఈరోజు మాకు ఏది అవసరమో అది అందించి నీ కృపచేత, నీ ప్రేమ చేత మా జీవితాలను తృప్తిపరిచారు. మేము చేసిన ప్రతి పాపమును, ప్రతి అతిక్రమమును క్షమించుమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం. దేవా, విశ్వాసముతో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో పాల్గొన్నారో, ఎంతమంది అయితే ఏకీభవించారో, ఇప్పుడే వారి హృదయములను దర్శించుమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం. చాలామంది బిడ్డలు నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. వారికున్న సమస్యలు బట్టి నీ సన్నిధిలో వారు కన్నీరు విడుస్తున్నారు. ఇప్పుడే వారి కన్నీటిని తుడిచి వారి హృదయమును సంతోషముతో నింపుమని, ఆనందముతో నింపుమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం. చెప్పలేని సమస్యల చేత, ఇబ్బందుల చేత, ఇరుకుల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత, అనారోగ్యముల చేత, అయా అవమానాల ద్వారా నాయన ఇలాగూ వారికున్న సమస్యను ఏదైతే నీ సన్నిధిలో వారు విడిచిపెడుతున్నారో ఇప్పుడే నాయనా వారికి విడుదల దయచేయమని అడుగుతూ ఉన్నాం. నీ శక్తితో నింపండి, బలంతో నింపండి. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు, ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రభా, ఎంతమంది బిడ్డలైతే మరి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, వారందరినీ దర్శించి నీ కృపచేత బలముతో నింపి నీ సాక్షులుగా మలుచుకోమని అడుగుతూ ఉన్నాం. దేవా, సువార్త అందని ప్రాంతాలు అనేకమున్నాయి. అయా, నీ సేవకులను, దైవజనులను నీ యొక్క కృపలో దాచి అనేక మందిని ప్రభా వారు రక్షించినట్లుగా సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలైతే ప్రభా మరి నీ యొక్క సన్నిధిలో ఉండి అయా మరి నీ ప్రార్థనలో ఏకీభవించారో, అయా వారు అడుగు ప్రతి వాటిని వారికి అందించుమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం. ఈ రోజంతటిలో తోడై ఉన్న తండ్రి, నీ కృపచేత మమ్మల్ని బలపరిచిన దేవా నీకే స్తుతులు చెల్లిస్తూ, అయా నీ కృపాక్షేమంలే మా వెంట వచ్చులాగున మమ్మల్ని ఆశీర్వదించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ చిన్ని ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకునమని ప్రభా, ఏవైతే అక్కరలు, ఏవైతే ప్రభా సమస్యలు, ప్రభా ఏవైతే నీ సన్నిధిలో నీ బిడ్డలు మరి విడిచిపెట్టారో వారి మీద నుండి ఆ భారాలను తొలగించి అయా వారి హృదయాలకు నెమ్మదిని, శాంతిని, సమాధానమును అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.